హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, very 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 good morning. చాలా రోజులైంది లాంగ్ వీడియో తీయక, గుడ్ మార్నింగ్ వీడియో తీయక కానీ చాలా రోజులు అవుతుంది కదా. ఈరోజు శుక్రవారం కదా, ఇలా మొత్తం కడిగేశాను ఫ్రెండ్స్. బయట చిమ్మేసి నీళ్ళు చల్లి ముగ్గేశాను. నా ముగ్గుని చాలామంది మిస్ అవుతున్నారు. ఈరోజు నా ముగ్గు చూపిస్తున్నా చూడండి. సింపుల్గా వేసేసా, శుక్రవారం ముగ్గేసేసాను అనమాట. చూపిస్తా చూడండి. ఇలా కడప కడిగి ముగ్గేసేసాను చూడండి. శుక్రవారం ముగ్గు అది. ముగ్గు అయితే అలా సింపుల్గా వేసేసాను. ఈరోజు తొందరగా లేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఫైవ్ థర్టీ కల్లా లేసాను. మా ఫ్రెండ్ ఈరోజు కృష్ణుడి దగ్గర ఇప్పుడు పండుగ నెల పెట్టారు కదా, కృష్ణుడి గుళ్ళో రోజు పారాయణం చేస్తారనమాట. అందుకని మా ఫ్రెండ్ రోజు గుడికోతుంది, నన్ను రమ్మంటుంది, పిల్లలతో ఏడా కుదరదు కదా, అందుకనేసి ఈరోజు ఒక్కరోజు రా అని చెప్పేసి ప్రసాదం చేస్తుందంట, వెళ్ళాలి. అందుకని ఫైవ్ థర్టీకి లేసేసాను. పని అయితే మొత్తం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. అలా మొత్తం కడిగేసి బయటంతా ముగ్గులు పెట్టేసి బోలు తోమేసి గ్యాస్ అంతా కడిగేసి మా పెద్ద అబ్బాయి అయితే లేసేసిండు చూడండి. అక్కడ మూల కూర్చొని హోంవర్క్ రాస్తుండు. మా చిన్న అబ్బాయి అయితే ఇంకా లేవలేదు, పడుకొని ఉన్నాడు. పని అయితే మొత్తం కంప్లీట్ అయింది. మా ఫ్రెండ్ ఏమో సెవెన్ కల్లా రమ్మన్నది, ఇంకొక పదిహేను నిమిషాలు ఉంది సెవెన్కి. స్నానం చేసేసి వెళ్ళేస్తే పూజ చేసేసి వెళ్ళేస్తాను అనమాట. పండగ నెల కదా, పారాయణం చాలా మంచిగా చేస్తారు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. వినిపిస్తుంది అక్కడ భజన చేస్తున్నారు రాధాకృష్ణ భగవాన్కే. సెవెన్ థర్టీ దాకా ఉంటుంది అనమాట. సెవెన్ థర్టీకి ఆరతి తీస్తారు, అప్పటికి రా అన్నది మా ఫ్రెండు. ఇక వెళ్ళాలి, బ్రష్ చేసేసి గుడికి వెళ్ళొచ్చాక పిల్లలకైతే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పెట్టాలి, చట్నీ చేయాలి. పిల్లలు స్కూల్ టైం అవుతుందేమో అని అందుకని గుడికి వెళ్ళలేకపోతున్నాను. ఆడికి పోయే వాళ్ళకి ఎనిమిది అవుతుంది. ఎనిమిది గంటలకు వచ్చి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ చేసి ఎప్పుడు పంపించాలని ఇబ్బంది అవుతుంది కానీ అని అందుకనే వెళ్తలేను. నేను రోజు గుడికి వెళ్ళాలని, ఎక్కడ దగ్గరనే మా ఇంటి దగ్గరనే గుడి, కృష్ణుడి గుడి, చాలా చాలా బాగుంటుంది. వెళ్ళాలని చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది అవుతుందని వాళ్ళకి మళ్ళీ స్కూల్ టైం ఇబ్బంది అయితే బాగుండదు కదా, లేట్ అయితే మళ్ళీ మేడం అరుస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని వెళ్ళలేకపోతున్నాను. ఈరోజు అయితే ఖచ్చితంగా మా ఫ్రెండ్ రమ్మన్నది కదా, మా ఫ్రెండ్ కోసమైనా వెళ్ళాలి. చాలా మంచి మంచి ఫ్రెండ్స్. పండగ నెల ముందు చలి అయితే చాలా చాలా చలి పెడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను గుడికి వెళ్ళినాక షార్ట్ వీడియో అయినా తీసి పెడతాను, అందరూ చూసి సపోర్ట్ చేయండి. Bye bye.